omsairam. Shri maathrusai Sai సమర్థుని నిత్యపారాయణ గ్రంథం. బాలాబువ సుతార్. బాలాబువ సుతార్. బొంబాయిలో ఉండే బాలాబువా సుతార్ గొప్ప సంకీర్తనాకారుడు, గొప్ప భక్తుడు. అతనెప్పుడూ భగవంతుని ధ్యానము భజనలతోనే కాలం గడిపేవాడు. అందుకే అతనిని నవయుగ తుకారాం అని పిలిచేవారు. ఒకసారి అతను షిరిడీ వచ్చి బాబాకు నమస్కరించాడు. వెంటనే బాబా ఇతను నాకు 4 సంవత్సరాలుగా తెలుసు అన్నాడు. ఇది విన్న సుతార్ ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అతను ఇప్పుడే మొదటిసారి షిరిడీ వచ్చాడు. అలాంటప్పుడు 4 సంవత్సరాల నుంచే తెలుసు అని బాబా ఎలా అన్నారో అతనికి అర్థం కాలేదు. కానీ అతను తీవ్రంగా ఆలోచించగా తాను 4 సంవత్సరాల క్రితం బాబా ఫోటోకు నమస్కరించిన సంగతి గుర్తుకు వచ్చింది. అది అర్థమవ్వగానే బాలబువా సుతార్కు ఎంతో ఆనందం కలిగింది. ఎందుకంటే ఎక్కడో బొంబాయిలో యథాలాపంగా చేసిన తన నమస్కారము షిరిడీకి చేరిందంటే ఇందులో బాబా సర్వజ్ఞతే కాక వారి ప్రేమ కూడా తెలుస్తుంది. అందుకే బాబా తన ఫోటోను చూసినా తనను చూసినట్లేనని, తన ఫోటోకు నమస్కరించడం తనకు నమస్కరించడమేనని చెప్పారు. ఏ కోరిక సమస్య లేకుండా బాబాను అప్పటి వరకు నిజంగా చూడకుండానే అతను చేసిన నమస్కారం బాబాను చేరింది. ఇక్కడ మనకు అర్థమయ్యేదేమిటంటే ఎంత దూరమైనా సరే భగవంతుడు మన భక్తిని గ్రహిస్తాడు. కాబట్టి మనం బాబాను కళ్ళతో చూడనందుకు బాధపడనవసరం లేదని, మనసుతో చూస్తే చాలని ఈ కథ నిరూపిస్తుంది. కాబట్టి బాబా అండ మనకు కలకాలం నిలిచి ఉంది. ఈ నిజాన్ని గ్రహిస్తే మనకిక నిశ్చింతే. మీరే నిర్ణయించుకోండి. ఈ సంగతిని గ్రహించలేని వారు మాత్రము తానే సాయిబాబాలని వారి వారసులని విర్రవీగుతుండడం మనం సమాజంలో చూస్తూనే ఉంటాం. అటువంటి వారికి గుణపాఠం చెప్పడానికే బాబా తాను సమాధి చెందిన వెంటనే తగిన నిదర్శనం చూపించారు. అది ఎలాగంటే, సాయి సమర్థులు దేహాన్ని విడిచిన రెండవ రోజే ముక్తారాం అనే బాబా భక్తుడు ఎవరెన్ని రకాలుగా వారిస్తున్నా వినకుండా తను బాబా వారసున్నని, ద్వారకామాయిలోని బాబా స్థలంలో తనను కూర్చోమని సాయినాథుని ఆదేశమని చెప్పి వెళ్ళి ద్వారకామాయిలో కూర్చున్నాడు. కొంతసేపటికే అతనికి కింద నుండి సూదులు గుచ్చుకుంటున్నట్లుగా అయి రక్తం కారసాగింది. ఆఖరుకు 7-8 రోజుల్లోనే భయంకరమైన స్థితిలో అతడు తన తప్పును క్షమించమని బాబాను ప్రార్థిస్తూ ప్రాణం వదిలాడు. దీనిని బట్టి బాబా శక్తి అనంత శక్తి అనేగాక బాబాకు ఏ వారసులు లేరని, అటువంటి మాటలు ఎవ్వరూ ఎప్పుడు చెప్పినా నమ్మనవసరం లేదని ఈ సంఘటన నిరూపిస్తోంది. అంతేకాక సాక్షాత్ పరమేశ్వర రూపమైన సాయిని మనసులో ప్రార్థించగలిగితే ఆ ప్రార్థన బాబాను చేరుతుందనడంలో సందేహం లేదు. కాబట్టి బాబాకు మనకు మధ్య ఎటువంటి మధ్యవర్తులు అవసరం లేదని తేటతెల్లమవుతోంది. ఒక అధికారిని కలవాలంటే గుమ్మం వద్ద కాపలాదారు మనకు ఆ అధికారి గురించిన సమాచారం ఇవ్వగలడు తప్ప అతనే అధికారి అన్నట్లు బాబా గురించి మనకు ఎవరైనా దారి చూపినంత మాత్రాన వారే బాబాలైపోరు. ఈ వ్యత్యాసాన్ని గ్రహించలేక తమకు ఇంటికి మహోపకారం చేసిన ఈ మధ్యవర్తులే బాబా అన్న భ్రమలో పడి సత్యాన్ని గ్రహించలేక బాబా సాంగత్యాన్ని, ఉపదేశాలను సంపూర్ణంగా పొందలేకపోతున్న భక్తులు అనేకులు కలరు. ఈ మధ్యవర్తులు దీనిని ఆసరాగా తీసుకొని తామే బాబాలుగా చెలామణి అయిపోతూ ఈ భక్తులను సేవ పేరుతో తమ అవసరాలకు వాడుకుంటూ తప్పుతోవ పట్టిస్తున్నారు. కాబట్టి నిజమైన సాయి భక్తునకు మధ్యవర్తితో పని లేదు. అలా మధ్యవర్తిని ఆశ్రయించడమంటే బాబాను గ్రహించలేకపోవడమే. అందుకే మొదట మనం ఖచ్చితమైన నిర్ధారణకు రాగలగాలి. అదేమిటంటే బాబా ఇప్పటికీ నిజంగా ఉన్నారా లేదా? బాబా బాబా ఫోటో ఒకటా కాదా? మనస్ఫూర్తిగా బాబాను వేడుకుంటే ఈ కరుణామయి కరుణిస్తాడా లేదా? ఈ ప్రశ్నలకు మనకు సంతృప్తికరమైన సమాధానాలు నిదర్శన రూపంలో పొందిన నాడు మనమిక ఎవ్వరినీ ఆశ్రయించకుండా సాయి సమర్థుని చరణాలను ఆశ్రయించి బాబా ఫోటోకు నమస్కరించి సమాధానాలు పొంది సమస్యలు పరిష్కరించుకోగలుగుతాం. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.